హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల పదహైదవ రోజు జరగబోతున్న గురుగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నేను ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మకర రాశి వారికి గురువు షష్టమ స్థానానికి గోచరించబోతున్నాడు. షష్టమ స్థానంలో గురువు ఉండటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది పెద్దగా లేదు యాక్చువల్గా. ఎందుకంటే మీకు గురువు యోగకారకుడు కాదు, పెద్దగా బాధించే గ్రహము కూడా గురువు కాదు. ఆయన మీకు షష్టమ స్థానానికి గోచరించబోతున్నాడు. ప్రస్తుతం అయితే మీ యొక్క పంచమ స్థానంలో ఉన్నాడు. మే నెల పదహైదవ రోజు మీ యొక్క ఆరవ స్థానానికి గురువు గోచరించిన తర్వాత మీకు కొన్ని విషయాలకు చాలా మంచిగా ఉంటుంది. అది ఏంటంటే మీ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు గెలవడానికి, సక్సెస్ పొందడానికి, శత్రువులను జయించడానికి మీకు చాలా మంచిది. మీ యొక్క అప్పులు తీరుతాయి. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులకు కొంచెం పరిష్కారము లభిస్తుందన్నమాట. ఎందుకంటే గురుగ్రహము ఆరవ స్థానం నుంచి మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూస్తుంది. మీ యొక్క ధన, కుటుంబ, వాక్కు స్థానము, మీ యొక్క కమిట్మెంట్స్, మీ యొక్క ఆర్థిక స్థితి ఇవన్నీ కూడా కొంచెం మెరుగుపడతాయి. అయితే అప్పులు కొంచెం తగ్గడానికి అవకాశం ఉన్నప్పటికీ ఆర్థిక సమస్యలు అనేది మీకు కొంచెం కొంచెంగా తగ్గడానికి అవకాశం అయితే ఉంది. అయితే మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి కొన్ని ఫలితాలు అనేది ఉంటుందన్న విషయాన్ని తెలుసుకోండి. ఇది జనరల్ అయిన ప్రిడిక్షన్ అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అట్ the same time గురువు మీ యొక్క దశమ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటాడు. గురువు మీ యొక్క దశమ స్థానాన్ని కూడా చూడటం వల్ల మీ యొక్క వృత్తిలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీ యొక్క వృత్తిలో చేంజెస్ అనేది ఉంటుంది. ఆదాయం అనేది పెరగడానికి అవకాశం ఉంది. ప్రమోషన్ రావడానికి కూడా అవకాశం ఉంది. సో వృత్తిలో, సొసైటీలో మీకంటూ ఒక నేమ్, ఫేమ్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. రెస్పెక్ట్ అనేది మీకు గెయిన్ అవుతుంది. ఇది తప్పకుండా జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఉండేదానికంటే ఇప్పుడు మీరు ఏ స్థితిలో అయితే ఉన్నారో ఆ స్థితి కంటే కొంచెం మెరుగుదల అనేది మీరు ఎదురు చూడొచ్చు. ఇక షష్టమ స్థానంలో ఉన్న గురువు మీ యొక్క వ్యయస్థానాన్ని కూడా చూస్తూ ఉంటాడు కాబట్టి మీరు ప్రయాణాలలో మంచి ఫలితాలను మీరు పొందుతారు. మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మంచి ఆదాయం అనేది ఉంటుంది. లేదా మీరు మంచి తీర్థయాత్రలకు మీరు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా మీరు ఉండేందుకు అవకాశం ఉండొచ్చు. పుణ్యక్షేత్ర దర్శనము, ఎక్కువగా శుభ ఖర్చులు, మీకు మంచి విషయాల కోసం మీరు ఎక్కువగా ఖర్చు చేయడానికి కూడా అవకాశం అయితే ఉంది. సో ఇదన్నమాట. ఇదంతా మీ యొక్క పాజిటివిటీ అన్నమాట. ఎక్కువగా టయర్డ్నెస్ అనేది, అలసట, ట్రావెల్స్ ఇవన్నీ ఎక్కువగా ఉన్నప్పటికీ మీకు ఒక పాజిటివిటీ అనేది ఎప్పుడూ ఉంటుంది. గురువు ఆరవ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఆరోగ్య విషయాల మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది అవసరం అనేది గుర్తుంచుకోండి. సో ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి, ఇన్ని కొన్ని నెగటివ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. కానీ గురువు మీకు పెద్ద యోగ గ్రహము కాదు. మీకు శనేశ్వరుడు చాలా ముఖ్యము. కానీ గురువు మీకు తృతీయ వ్యయాధిపతి కాబట్టి ఆయన షష్టమ స్థానంలో ఉండటం వల్ల మీకు ఎటువంటి పెద్దగా ఇంపాక్ట్ అనేది లేదు. మీ యొక్క జన్మ జాతకాన్ని కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.